నమస్తే, SR7TV news కి స్వాగతం. నందవరం మండల ప్రాథమిక పరపతి సహకార బ్యాంక్ నూతన చైర్మన్, డైరెక్టర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం సోమవారం ఘనంగా జరిగింది. ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చైర్మన్ గా ధర్మపురం గోపాల్, డైరెక్టర్లుగా నాగలదిన్నె మహేష్, నందవరం భీమ్ శేఖర్లు పదవి బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల మేరకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సిఫార్సుతో వీరు నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడారు.
ధర్మాపురం గాజుల గోపాల్ అని నేను నందవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘము అధ్యక్షులుగా మండల పరిధిలో గల గ్రామాల రైతులందరికీ న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను నందవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘము అధ్యక్షులుగా మండల పరిధిలో గల గ్రామాల రైతులందరికీ న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. వేదిక మీద ఉన్నటువంటి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, ఈ నందవరంలో అనసూయమ్మ గారు, అదేవిధంగా స్వామి గారు, వారి తండ్రులు ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు పార్టీలో ఉన్నటువంటి నందవరం మండల నాయకులకు, అదేవిధంగా నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ మరియు కూటమి కార్యకర్తలకు, నాయకులకు, నందమూరి వంశ వీరాభిమానులకు, పత్రికా
నందవరం పిఎస్సి చైర్మన్ అది ప్రమాణ స్వీకారంకి వచ్చిన జయనాగేశ్వర సార్కి ఎంతో రుణపడి ఉంటా. బివి మోహన్ గారి ఆశీస్సులతోనూ ఎంతో నేను దాదాపు 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేసిన. ఈరోజు జయనాగేశ్వర సారు చిన్న కార్యకర్తని ధర్మాపురం అనే వ్యక్తికి ఈరోజు పిఎస్సి చైర్మన్ చేయడం చాలా గొప్ప గొప్ప గర్వకారణము. ఎందుకంటే ఆయన జీవితంలో రుణపడి ఉంటా. బీవీ కుటుంబానికి ఎప్పుడైనా నేను రుణపడి ఉంటా జీవితకాలం.